పోతుంది చలికాలం విజృంభిస్తాడు, అప్పుడు ఆయన ఘోరుడే. అగ్ని అదే, అగ్ని తగలబెడతాడండి అని తగలబెట్టాము, అది వెలగబెడతాడు కూడా. అంటే ఆయన లేకపోతే వెలుగు లేదు, వేడి లేదు, ఆయన తగలబెట్టడం వల్ల వంటలు వండుకుని తింటున్నాం. కనుక ఆ ధర్మములు మంచివా కావా? అగ్ని తగలబెట్టకపోతే బాగుంటాడు అనుకుంటే ఇంట్లో పొయ్యే వెలగదు. కనుకనే అదే స్వభావము ఘోరంగా అఘోరంగా ఉంటుంది. ఇలా ప్రతిదానిలోని రెండు రూపాలు కనబడతాయి. విశ్వేశ్వరుడు వేరు, విశ్వరూపము వేరు కాదు. విశ్వేశ్వరుడే విశ్వరూపుడు అని తెలుసుకోవాలి. ఇక్కడ విశ్వేశ్వరుడు విశ్వరూపుడు ఉన్నప్పుడు విశ్వంలో ప్రతి దాంట్లోంచి నువ్వు రెండు రకాలు అనుభవిస్తున్నావా లేదా? ఈ ఒక్కటి తెలుసుకుంటే చాలా నీకు జ్ఞానం వచ్చేస్తుంది అని చెప్తున్నాడు వ్యాసుడు. ఘోర అఘోర శివ, ఈ మూడు మాటల్లోనే సర్వం ఉంది జ్ఞానం అంతా. మరి ఎన్నో వేదాంతాలు వెతకక్కర్లేదుట. అయితే ఇది చాలా సింపుల్, కానీ కేవలం కథలు అని ఆలోచించే వాళ్ళకి, జ్ఞానం చెప్పబోతే అదొక నిందలా చూసే వాళ్ళకి ఇది ఎక్కడ అర్థమవుతుంది? ఇక్కడ ఘోరం అంటే తీవ్రము, అఘోరం అంటే శాంతము, ఈ రెండు అందరూ అనుభవిస్తున్నాం కదా. కానీ ఆయన ఘోరుడా అఘోరుడా? మళ్ళీ ప్రశ్న. రెండూనండి. రెండు ఎలా అవుతాడు? ఆయన స్వభావం ఏదో ఉంటుంది. ఘోరం అఘోరం మన కోసం అయ్యాడు, ఆయన స్వభావం వేరు ఉందనుకోండి. ఇది తెలుసుకోవాలండి ఇక్కడ. ఘోరం ఎందుకంటే నువ్వు చేసిన పాపకర్మల ఫలంగా ఘోరంగా ఉంటాడు, నీ పుణ్యఫలంగా అఘోరంగా ఉంటాడు. అగ్ని కొందరిని తగలబెట్టేస్తుంది. ఆ అగ్నితోనే ఇంట్లో వెలుగులు, భోజనాలు అన్నీ చేస్తున్నాం. అంటే అనుగ్రహిస్తున్నది అగ్ని, ఆగ్రహిస్తున్నది అగ్ని. అక్కడ ఎందుకు శిక్షించింది అగ్ని, ఇక్కడ ఎందుకు రక్షించింది అంటే వారి వారి కర్మల్ని అనుసరించి ఈశ్వరుడు ఘోరము అఘోరము అని రెండు రూపాలతో ఉన్నాడు. విశ్వంలో ఉన్నాడు, నీలో కూడా ఉన్నాడు. శరీరం కావాలని అనుకోని వాడెవడు? అయితే శరీరం ఘోరమా అఘోరమా? ఇది ఆలోచించండి, పుస్తకాల్లో ఉన్నది కాదు, మన ఆలోచన పనిచేయాలి. శరీరం ఘోరమా అఘోరమా? ఇది బాధించేటట్టు ఎప్పుడూ బాధించట్లేదు. కాలుకో నొప్పో చేతుకో నొప్పో వచ్చినప్పుడు ఏమి శరీరం, కొంతమంది ఏంటి శరీరం అనుకోరా లేదా అంటే బాధిస్తుందా లేదా? అలాగని అక్కర్లేదు అనుకుంటారా శరీరాన్ని? మళ్ళీ సుఖాలు అనుభవిస్తున్న శరీరం ద్వారానే కదా. కానీ ఘోరాఘోరం లేనిది ఎక్కడ? అంతా ఘోరాఘోరమే. పంచభూతాలు ఘోరాఘోరమైనప్పుడు పంచభూతాత్మక శరీరం ఘోరాఘోరం కదా. కానీ అన్నిట్లో ఘోరము అఘోరం అని రెండు రూపాలతో ఉన్నాడు ఆయన. కానీ ఆయన ఘోరుడు కాడు, అఘోరుడు కాడు. మరెవడు అంటే శాంతమైనవాడు, శాంతమైన స్వభావం. వారి వారి కర్మలను అనుసరించి ఘోర అఘోర అని రెండు రూపాలుగా కర్మఫలప్రదాతగా కనబడతాడు. ఘోరుడైనప్పుడు ఆగ్రహము, అఘోరుడైనప్పుడు అనుగ్రహము, రెండు ఆయన స్వభావం కాదు. అది వారి వారి కర్మలకి ఫలప్రదానం చేసినప్పుడు ఆయన అసలు స్వభావం శివం. కానీ ఘోరం అఘోరం శివం. శివం అంటే శాంతం, త్రిగుణాలకి అతీతం, ఆయన శుద్ధమైన స్వరూపం. అలాగే ఘోరాఘోరమైన శరీరంలో శివం అనేది ఎక్కడుంది? ఇది కూడా ఆలోచించాలి కదా. మనలోనే శివుడు అడ్రస్ చూపించాలి.
పంచభూతాలు మనలో ఉన్నాయి. అవి ప్రకోపిస్తే ఒంట్లో అనారోగ్యాలు, అవి శాంతంగా ఉంటే శరీరం బాగుంటుంది, అవునా లేదా? కానీ ఘోరాఘోరములు కనబడుతున్నాయి. అవి ఘోరమైనప్పుడు వాటి శాంతింపజేయడానికి ఔషధాలు వేస్తాం. అవి పని చేయకపోతే పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాం. మన శరీరం అఘోరం కావాలని. కానీ ఘోరము అఘోరము శరీరం, మళ్ళీ కాళ్ళు చేతులు బాగుంటే ఎన్నెన్ని అనుభవిస్తామని భోగాలన్నీ అనుభవిస్తున్నాం. కానీ ఘోరాఘోరమైన శరీరంలో దాన్ని పని చేయించేవాడు ఒకడు ఉన్నాడు అక్కడే. వాడు రెండింటికి అతీతుట. ఇవి పని చేయిస్తాడు, అంతటా శరీరం అంతా వ్యాపించిపోయి. వాడిని ఏమన్నారంటే శివం. ఆ శివం ఎక్కడుంది మన శరీరంలో అంటే ఆత్మ శివం అనిపించుకుంటుంది. అది శివం. అలాగైతే నీలో శివమైన ఆత్మ ఉన్నాడో ఘోరాఘోరాత్మ విశ్వానికి కూడా ఆత్మ అయినే కదా. అది విశ్వాత్మ, ఇది నీ యందు ఉన్నటువంటి ఆత్మ. ఇది పిండాండం, అది బ్రహ్మాండం. రెండింటిలో ఉన్న ఆత్మరూపుడైన వాడు శివుడు. కానీ ఘోరం అఘోరం రెండు శివుని యొక్క కర్మఫల ప్రధానమైన రూపమును తెలుసుకుంటూ ఘోరాఘోరాల ద్వారా శివుని ఉపాసించాలి. అదే ఘోరాన్ని అఘోరాన్ని కూడా శివుడే అని ఉపాసన చేస్తూ ఉంటే నీకు ఘోరము అఘోరము కూడా శివమైపోతాయి. ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలా సూత్రం.